ఈరోజు చేసే డిష్ పేరు పన్నీర్ హరియాలి కబాబ్. సో దీంట్లో మనం బఠానీ వేస్తున్నాము.
ఓకే. సో ఆలు పూర్తిగా మ్యాష్ చేయకుండా మనం వేసేసుకోవచ్చా?
వీటిని కూడా కొంచెం మ్యాష్ చేస్తాం అన్నమాట.
ఓకే.
రెండింటిని కలిపి మ్యాష్ చేస్తాను నేను.
ఓకే. సో ముందుగా ఆలు మనం తర్వాత బఠానీ యాడ్ చేసుకున్నాం, రెండింటిని కలిపి మ్యాష్ చేసేస్తారా?
అవునండి, అవును, ఎందుకంటే ఇది కూడా అలానే ఉంటాయి కాబట్టి కొంచెం మ్యాష్ చేసుకుంటే మనకి కబాబ్ అనేది కొంచెం టెక్స్చర్ బాగా వస్తుంది.
ఓకే. ఓకే.
సో ఇలా మ్యాష్ చేసుకొని ఇప్పుడు దీంట్లో ఇంకా మిగతా వేసుకుందాం.
ఓకే. ఓకే. సో మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ ఆలు కాబట్టి ఆలుతో పాటు బఠానీ కంప్లీట్గా మ్యాష్ అయిన తర్వాత
సో అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ పొటాటో, ఎందుకంటే అది బైండింగ్. ఇప్పుడు పన్నీరు దానికదే బైండ్ కాదు అంత ఈజీగా, బఠానీలో కూడా ఆ నేచర్ లేదు.
బైండింగ్ కోసం అవ్వదు కాబట్టి. ఓకే.
సో అందుకని మనం ఆలు వేస్తున్నాం. సో పన్నీర్ అని పేరు పెడుతున్నాం కాబట్టి పన్నీర్ కూడా కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. కొంచెం చాట్ మసాలా,
ఓకే.
కొంచెం చిల్లీ ఫ్లేక్స్. ఎవరికైనా వద్దనుకుంటే కనుక
స్కిప్ చేయొచ్చు.
స్కిప్ చేయొచ్చు.
ఓకే. సో మనం స్పైస్ కంప్లీట్గా దానివల్ల తీసుకోవట్లేదు కాబట్టి మనం స్కిప్ చేయొచ్చు.
ఇది గ్రీన్ చిల్లీ అండి, పచ్చిమిర్చి.
ఓకే.
సో కొంచెం పెప్పర్ వేసాము. చాట్ మసాలాలో కూడా కొంచెం సాల్ట్ ఉంటుంది.
ఓకే.
సో మనం దీంట్లో కొంచెం తక్కువ వేసుకుందాం. కొంచెం ఇది కొత్తిమీర పుదీనా మిక్స్ అండి, ఇది రెండు కలిపి ఉన్నాయి దీంట్లో.
ఓకే.
ఇవి రెండు కూడా కొంచెం వేసుకుందాం.
ఓకే.
సో ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకొని దీంట్లో అవసరం ఉంటే కార్న్ఫ్లవర్ కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే అప్పుడప్పుడు కొంచెం కబాబ్ అనేది విరిగిపోతే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అవసరమైతే కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకుందాం.
ఓకే. ఓకే.
సో స్టవ్ ఆన్ చేసుకున్నాను.
ఓకే. సో మీరు చెప్పినట్టు తవా పెట్టేసుకుని.
తవా పెట్టేసుకొని, అంటే డీప్ ఫ్రై చేసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మెథడ్.
ఓకే.
అప్పుడు మనం కొంచెం బ్రెడ్ పౌడర్ అంటారు కదా, ఆ పౌడర్ పెట్టి ఫ్రై చేసుకుంటే బాగా వస్తుంది.
అవును. ఓకే. సో దీన్ని మనం 2 టైప్స్గా చేసుకోవచ్చు అనమాట.
ఓ అవును,
తవా మీద ఫ్రై చేసుకోవచ్చు, డీప్ ఫ్రై కావాలంటే deep fry.
deep fry కావాలంటే అలా చేసుకుంటే బాగుంటుంది, మంచిగా క్రిస్పీ వస్తుంది.
Okay sir. ఓకే.
మనం దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము తవా పైన.
Okay. ఓకే.
సో ఇలా అయితే కొంచెం తక్కువ ఆయిల్ తోటి సరిపోతుంది.
సో ఇప్పుడు అందరూ హెల్త్ కాన్షియస్ అయ్యారు, తక్కువ ఆయిల్ వాడాలి అనుకుంటున్నారు, డీప్ ఫ్రైస్ తగ్గిస్తున్నారు కాబట్టి సో ఈ మెథడ్ ఫాలో అయితే మనకు ఆయిల్ తక్కువగా పడుతుంది.
అవును అవునండి.
సో అలా కబాబ్స్ రెడీ చేసుకొని ఆయిల్ వేడెక్కితే డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు ప్యాన్ పైన.
అవునండి. అవునండి, డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు.
ఓకే
సో ఇంకా మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ప్లేట్లో వేసుకుందామండి.
okay sir. So మన కబాబ్స్ అయితే రెడీ అయిపోయాయి. అండ్ స్వామినాథ్ గారు చెప్పినట్టు దీనికి మంచి కాంబినేషన్ అయితే మింట్ చట్నీ అని చెప్పారు. సో మింట్ చట్నీ కూడా ఎలా చేసుకోవాలో చెప్తారా సార్?
అవునండి, మింట్ చట్నీ ఆల్రెడీ చేసామండి ఇది.
Okay sir.
So mint chutney పాటు సర్వ్ చేస్తారు నార్త్లో, అంటే Tandoori majority tandoori style కబాబ్స్కి.
Okay. Okay.
దీంట్లో ఏం లేదు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కొంచెం ఉప్పు, Salt grind చేసేసుకొని కొంచెం పేస్ట్లా చేసి కొంచెం ఎక్కువ పుదీనా ఉండేలాగా దాన్ని పెరుగు మంచిగా కలిపేసి దానిలో కలిపేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట.
Okay. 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 ఓకే. Okay. Okay.
ఈ ఎస్పెషలీ కబాబ్స్, Tandoori related కబాబ్స్కి బాగుంటుంది.
Kebabs. ఓకే. సో దీంతో పాటు మనం మింట్ చట్నీ చేసుకున్నాం. పుదీనా ఎక్కువ ఉండేలాగా చూసుకుని ఆ చట్నీ ప్రిపేర్ చేసుకుంటే దీంట్లోకి అయితే కాంబినేషన్ చాలా చక్కగా ఉంటుందని చెప్తున్నారు.
అవునండి.
మన కబాబ్స్ అయితే రెడీ అయిపోయాయి. సార్ చెప్పినట్టు పైన క్రంచీగా అండ్ లోపల చాలా సాఫ్ట్గా ఉన్నట్టే, అండ్ టెక్స్చర్ చూస్తేనే అలా కనిపిస్తుంది. సో చూసేద్దాం.